ఎంతగా ప్రేమించినా తనెందుకో నాకు దక్కలేదు. వదులుకోవలసిందేనని తెలిసినా తనని వదులుకోలేనంత ఇష్టం ఇంచు కూడా తగ్గడం లేదు. బహుశా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించినందుకేనేమో. నాతో తన బంధం శాశ్వతం కాదేమో, కానీ నాలో తన రూపం ఎప్పటికీ శాశ్వతమే. నాకు దొరికింది రెండు అక్షరాల ప్రేమ అనుకున్నా, కానీ ఎన్ని అక్షరాలతో రాసినా తీరలేనంత బాధ మిగిలింది. ఎన్నో కలలు, ఇంకెన్నో ఊహలు, అందంగా అల్లుకున్న ఆశలు అన్నీ తనతోనే అనుకున్నా. చివరకు దిక్కులేని వాడిని చేసి వెళ్ళిపోయింది. ఒక్కసారైనా అనిపించలేదా తనకి, వాడు నన్ను అంతలా ప్రేమిస్తున్నాడే, వదిలేస్తే ఏమైపోతాడో అని? హ. తాను వేరే వాళ్ళ మాటలు విని మారిపోయింది. కానీ నేను తనను మర్చిపోలేకపోతున్నాను. తన జ్ఞాపకాలను వదిలి ఉండలేను. బాగుండేది నా కథ, కానీ సగంలోనే ముగిసింది. నా దగ్గర ముగిసిన ఆ కథ ఇంకొకరి దగ్గర మొదలయ్యింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.